Hi hello friends, welcome to Lakshmifoodies channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ రెసిపీ పచ్చి రొయ్యల బిర్యానీ అండి. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు తీసుకుని శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద పెట్టి కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలి. తర్వాత వాటర్ కూడా వేయకూడదండి, వేయకుండా ఉడికించుకోవాలి. అవి ఉడికే లోపల చిన్న సైజు టమాటాలు ఒక 4, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3, ఒక 5 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ కోసం ఒక 2.5 గ్లాసుల నార్మల్ రైసే తీసుకున్నానండి. అవి కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ రొయ్యలు కూడా బాయిల్ అయిపోయినాయి. దించేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, షాజీరా 1 స్పూను అవి వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా అందులో వేసేసి మొత్తం కలుపుకొని మూత పెట్టి మరికొన్ని నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత అందులోకి 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత ముందు బాయిల్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత అందులోకి 1 స్పూన్ కారం, 2 స్పూన్ల సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నానండి. అదొక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసి మూత పెట్టి కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తే రొయ్యలకి ఉప్పు కారం పడుతుంది. ఉడికిన తర్వాత ఉప్పు కారం మీ టేస్ట్కి తగినంత వేసుకోండి, ఎవరెంత తింటారో తెలియదు కదా. నేను ఇక్కడ సరిపోయేంత వేసుకున్నాను. వేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అందులోకి ముందుగా కడిగేసి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసి బాగా కలుపుకొని అందులోకి ఒక 5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 2.5 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఉప్పు గట్రా చెక్ చేసుకుని ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నాకు ఇక్కడ ఉప్పు సరిపోకపోతే మరొక స్పూన్ వేసుకున్నానండి. అందులోకి 1 స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదొక 1 స్పూన్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి స్టీమ్ పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అది స్టీమ్ పోయే లోపల రైతా చేసుకుందాం. ముందుగా అయితే ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అందులోకి కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 3 గంటలు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ కుక్కర్ స్టీమ్ కూడా అయిపోయింది. ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ ఈ విధంగా వచ్చింది.
బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నాకు వచ్చినట్టుగా నేను చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రతి వీడియో చూస్తున్నందుకు thank you, thank you so much.